ఆస్ట్రేలియాతో జరిగిన సెకండ్ టెస్ట్ మ్యాచ్ లో టీమిండియా ఘోరంగా ఓడిపోయింది. అడిలైడ్ స్టేడియంలో జరిగిన డే అండ్ నైట్ మ్యాచ్ అయిన పింక్ బాల్ టెస్ట్ లో టీమిండియా ఏమాత్రం పోటీ ఇవ్వలేకపోయింది. పింక్ బాల్ టెస్ట్ లో మరొకసారి మన ఇండియా తన ఫెయిల్యూర్ ని కొనసాగించింది. ముఖ్యంగా ఈ మ్యాచ్ లో మన బ్యాట్స్మెన్స్ అయితే చాలా దారుణంగా పర్ఫామ్ చేశారు. ఆస్ట్రేలియా బౌలింగ్ దాటికి మన టీమిండియా బ్యాటర్స్ నిలబడలేకపోయారు. వాళ్ళ పేస్ అండ్ బౌన్స్ కి మన వాళ్ళు బోర్లా పడ్డారు. ఫైనల్ గా ఈ మ్యాచ్ లో ఒక్క ఇన్నింగ్స్ లో కూడా టీమిండియా రెండు వందల రన్స్ కి రీచ్ అవ్వలేదంటేనే అర్థమవుతుంది మన వాళ్ళు ఏ లెవెల్లో బ్యాటింగ్ చేశారనేది. ఇక మ్యాచ్ లోకి వస్తే మూడో రోజు ఆట స్టార్ట్ అయిన ఫస్ట్ ఓవర్ లోనే మన ఇండియాకి గట్టి దెబ్బ తగిలింది. ఇరవై ఎనిమిది రన్స్ మీద బ్యాటింగ్ చేస్తున్న రిషబ్ పంత్ స్టార్క్ బౌలింగ్ లో అవుట్ అయిపోయాడు. దీంతో టీమిండియా ఆరు వికెట్లు కోల్పోవడంతో గేమ్ మొత్తం ఆస్ట్రేలియా చేతులకు వెళ్లిపోయింది. మరోసారి ఆస్ట్రేలియాకి అడ్డంగా నిలబడ్డాడు నితీష్ రెడ్డి. అశ్విన్ తో కలిసి సెవెంత్ వికెట్ కి ఇరవై రన్స్ యాడ్ చేశాడు. కానీ ఏడు పరుగులు చేసిన అశ్విన్ కమిన్స్ బౌలింగ్ లో అవుట్ అయిపోయాడు. దీంతో ఇండియా డీప్ ట్రబుల్ లోకి వెళ్లిపోయింది. ఒకవైపు వరుసగా వికెట్లు పడడంతో నితీష్ కుమార్ రెడ్డి మరొకసారి టైలెండర్స్ తో కలిసి స్కోర్ బోర్డ్ ని ముందుకు నడిపించే ప్రయత్నం చేశాడు. అయితే వాళ్ళ నుంచి కూడా నితీష్ కి సరైన సపోర్ట్ రాలేదు. ముందుగా హర్షిత్ రాణాతో కలిసి కేవలం ఐదు పరుగులు మాత్రమే యాడ్ చేసిన నితీష్ తర్వాత బుమ్రాతో కలిసి పదమూడు పరుగులు చేశాడు. అయితే నలభై రెండు పరుగుల మీద అగ్రెసివ్ గా బ్యాటింగ్ చేస్తున్న నితీష్ కుమార్ రెడ్డి వేగంగా రన్ స్కోర్ చేసే ప్రయత్నంలో కమ్మిన్స్ బౌలింగ్ లో అవుట్ అయిపోయాడు. దీంతో కమ్మిన్స్ తన ఫైవ్ వికెట్ హాల్ ని సాధించాడు. నితీష్ అవుట్ అయిన వెంటనే ఏడు పరుగులు చేసిన సిరాజ్ కూడా అవుట్ అవడంతో ఇండియా నూట డెబ్బై ఐదు పరుగులకు సెకండ్ ఇన్నింగ్స్ లో కూడా కుప్పకూలింది. ఫైనల్ గా టీమిండియా పంతొమ్మిది పరుగుల లీస్ట్ టార్గెట్ ని ఆస్ట్రేలియా ముందు ఉంచింది. ఆస్ట్రేలియా బౌలర్స్ లో కమ్మిన్స్ ఐదు వికెట్లు పడగొట్టగా స్టార్క్ రెండు, బోలాండ్ మూడు వికెట్లు సాధించారు. సెకండ్ ఇన్నింగ్స్ లో కూడా నితీష్ కుమార్ రెడ్డి మన టీమిండియా తరపున టాప్ స్కోరర్ గా ఉన్నాడు. ఇక పంతొమ్మిది పరుగుల ఈజీ టార్గెట్ కోసం బరిలోకి దిగిన ఆస్ట్రేలియా టార్గెట్ ని ఫినిష్ చేయడానికి ఎక్కువ టైం తీసుకోలేదు. మూడు పాయింట్ రెండు ఓవర్లలోనే వికెట్ నష్టపోకుండా టార్గెట్ ని కంప్లీట్ చేశారు. దీంతో ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ని ఒకటి ఒకటితో ఈక్వల్ చేశారు. ఈ మ్యాచ్ ఓటమితో వరుసగా ఎక్కువ మ్యాచ్లు ఓడిపోయిన ఇండియన్ కెప్టెన్స్ లిస్ట్ లో సెవెంత్ ప్లేస్ లో నిలిచాడు రోహిత్ శర్మ. ఈ మ్యాచ్ తో రోహిత్ వరుసగా నాలుగు మ్యాచ్లు ఓడిపోయి ధోని అండ్ కోహ్లీ సరసన చేరాడు. ఈ మ్యాచ్ ఓడిపోవడంతో మన టీమిండియా డబ్ల్యూటీసీ పాయింట్స్ టేబుల్లో థర్డ్ ప్లేస్ కి పడిపోయింది. ఆస్ట్రేలియా టాప్ ప్లేస్ లో ఉండగా సౌత్ ఆఫ్రికా సెకండ్ ప్లేస్ లో ఉంది. దీంతో టీమిండియా ఇక్కడ నుంచి ప్రతి మ్యాచ్ తప్పకుండా గెలవాలి. అలాగే ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకూడదు. ఆల్రెడీ ఈ మ్యాచ్ ఓడిపోవడంతో టీమిండియా ఛాన్సెస్ కొంచెం కష్టంగా మారాయని చెప్పాలి. అయితే టీమిండియా నెక్స్ట్ మ్యాచెస్ లో గెలవాలంటే ఖచ్చితంగా మన బ్యాటింగ్ ఆర్డర్ నుంచి మంచి పర్ఫార్మెన్స్ అయితే రావాలి. ఎందుకంటే ఈ సిరీస్ మొత్తం మన బౌలింగ్ డిపార్ట్మెంట్ చాలా స్ట్రాంగ్ గా ఉన్నప్పటికీ బ్యాటింగ్ ఆర్డర్ మాత్రం దారుణంగా ఫెయిల్ అవుతున్నారు. ఇప్పటి వరకు ఈ సిరీస్ లో జరిగిన రెండు మ్యాచ్ల్లో నితీష్ కుమార్ రెడ్డి మూడు ఇన్నింగ్స్ లో టీమిండియాకి టాప్ స్కోరర్ గా ఉన్నాడు. దీన్ని బట్టి టీంలో నితీష్ ఒక్కడే కన్సిస్టెంట్ గా పర్ఫామ్ చేస్తున్నాడు అని క్లియర్ గా తెలుస్తుంది. ఇక సిరీస్ లోని థర్డ్ మ్యాచ్ అయిన గబ్బా టెస్ట్ డిసెంబర్ పద్నాలుగున స్టార్ట్ అవుతుంది. మరి మరొకసారి గబ్బాలో team India same scene repeat చేసి సూపర్ కంబ్యాక్ ఇస్తారో లేదో చూడాలి.